తెలంగాణ అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారికి బిగ్ షాక్ తగిలిందని చెప్పాలి. అయితే ఆమె వద్ద ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీగా పనిచేస్తున్నటువంటి ఎన్ సుమంత్ ప్రభుత్వం వేటు వేసింది ఆయన పైన. విధుల నుంచి ఆయనను తక్షణమే తొలగించాలని ఆదేశాలు కూడా జారీ చేసింది. తక్షణమే అమల్లోకి వస్తాయని ప్రభుత్వం తెలిపింది. అయితే ఆయన పైన వచ్చిన అవినీతి ఆరోపణల కారణంగా ఈ నిర్ణయం తీసుకుంటున్నట్టు తెలియజేస్తున్నారు. కొండా సురేఖ ఆదేశాల మేరకు మే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదిహేడున తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలిలో కాంట్రాక్ట్ ఉద్యోగిగా జాయిన్ అయ్యారు ఆయన. ఆ గత ఏడాది డిసెంబర్ పదహారవ తేదీ నాటికి ఆయన కాంట్రాక్ట్ గడువు ముగిసింది. అయినప్పటికీ కూడా దీన్ని మరో ఏడాది పొడిగించారు. ఈ ఏడాది డిసెంబర్ పదహారు వరకు ఆయన విధుల్లో కొనసాగాల్సి ఉంది. కాలుష్య నియంత్రణ మండలి ఆయన జీతాలు, సౌకర్యాలు అన్నీ కూడా కల్పిస్తుంది. అయితే ఓఎస్డీగా కొండా సురేఖ వద్ద చేరారు. ఆమె పేషీలో కీలక అధికారిగా ఎదిగారు. అయితే పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారని ఆరోపణలు వెల్లువెత్తాయి. దేవాదాయ అటవీ మంత్రిత్వ శాఖలో బదిలీలు, పోస్టింగ్లను కూడా ఇప్పిస్తూ లక్ష రూపాయలు ఆర్జించేశారు అని మీడియాలో కథనాలు వచ్చాయి. పర్యావరణ అనుమతులకు సంబంధించి ఫైళ్లను కూడా ఆమోదించేటటువంటి విషయంలో స్టోన్ క్రషర్ల నుంచి వసూళ్లకు కూడా పాల్పడినట్లు చెబుతున్నారు. మరి మేడారం జాతర నిధుల్లోనూ కూడా గోల్మాల్కు పాల్పడ్డారనేటటువంటి ఆరోపణలు ఆయన పైన ఉన్నాయి. అయితే ఈ ఆరోపణలను ప్రభుత్వం తీవ్రంగా తీసుకుంది, విచారణకు ఆదేశించింది. ఓఎస్డి హోదాలో అటవీ కాలుష్య నియంత్రణ మండలి, దేవాదాయ మంత్రిత్వ శాఖల్లో అధికార దుర్వినియోగానికి పాల్పడినట్టు తేలడంతో ఆయనను విధుల నుంచి తొలగించారు. ఈ మేరకు కాలుష్య నియంత్రణ మండలి సభ్య కార్యదర్శి రవి గుగులోతు ఉత్తర్వులు జారీ చేశారు. మరి ఈ ఉత్తర్వులు తక్షణమే అమల్లోకి వస్తాయి. ఉత్తర్వులు వెలువడిన తర్వాత సుమంత్ను తొలగించిన విషయం కొండా సురేఖకు తెలిసినట్టు సమాచారం. మరి కొండా సురేఖ వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మధ్య కొంతకాలంగా విభేదాలు సాగుతున్నాయి. ఇద్దరు కూడా బహిరంగంగా విమర్శలు చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సైతము ఇబ్బందికరంగా మారినట్లు చెబుతున్నారు. ఈ క్రమంలోనే ఆమెకు తెలియకుండా ఓఎస్డీపై ఓటు వేటు వేయడం అటు రాజకీయంగా వివాదాన్ని రేకెత్తిస్తుందని భావిస్తున్నారు. చూడాలి. నమస్తే.